నమో దేవ్యై నమః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్షామిత సహస్ర.
వీడే అడిగినాడు సార్ షెడ్ కూర్చుందాం.
మంచి పని చేశారు. ఇప్పుడు ఈడ ఆపరేట్ చేస్తున్నారు, అక్కడ ఆన్ చేద్దామా?
అక్కడ ఆన్ చేద్దాం సార్.
ఓకే, వాళ్ళు నువ్వే తీసుకుంటారు. రైట్, బాగా ఓపెన్ చేసిందా?
Ashok sir, Ashok door
right, ఇప్పుడు ఆన్ చేయాలా? అగరబత్తి రోజు దూరం పెట్టండి.
నా డోరేనా? డోరేనా?
డోర్ వేసేయండి.
డోరేనా? డోరేనా?
చేతుల కింద మీరు.
బాబు కొంచెం వెనక్కు నన్ను వెనక్కు.
మోటార్ రన్ అవుతుంది. ధ్రువంతే రాజో వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.
ఎస్సీ గారు, ఈ గారు కొట్టేటప్పుడు
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీయుగం స్మరామి స్మరామి.
కష్టపడిన కొట్టకపోతే ఎట్లా?
ధ్రువంతే రాజో వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం దారయత ధ్రువం ధ్రువం.
గౌతమ్ ని రమ్మన్నా లాస్ట్ నీ ఈడే రా, ఇటు సైడ్కి సర్దుకో ఇంక తప్పదు. ఇప్పుడు ఫస్ట్ ప్రెస్ మీటా? అందరూ తర్వాత ఆపేశారా? రే నిశ్శబ్దంగా ఉండమని చెప్పి స్టార్ట్ చేసి. అందరికీ నమస్కారం. ఈరోజు
ఏమ్మా దయచేసి ఒక ఐదు నిమిషాలు సైలెంట్ గా ఉండండి. ప్రెస్ మీట్ జరుగుతున్నది, ఐదు నిమిషాలు అరసొద్దండి.
మైక్ తర్వాత మాట్లాడతాను.
మైక్ లో తర్వాత మాట్లాడతాడు, ప్రెస్ మీట్ ఉంది.
అందరికీ నమస్కారం. ఉరవకొండ ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి తాగునీటి సమస్య పరిష్కారానికి ఈరోజు పరిష్కారం లభించింది. గత ఐదు సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురి కాబడినటువంటి ఉరవకొండ పట్టణ తాగునీటి వ్యవస్థని గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. వారం రోజులకు ఒక్కసారి, పది రోజులకు ఒక్కసారి, పదిహేను రోజులకు ఒక్కసారి నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితుల్ని ఉరవకొండ పట్టణంలో చూసాం. లోకేష్ లోపలని పదిహేను రోజులకు ఒక్కసారి నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితిని టౌన్లో చూసాం. ఐదేళ్ల క్రితం ఉరవకొండకి శాశ్వతంగా పరిష్కారం చేయాలనేటువంటి ఉద్దేశంతో మనం అనేక పథకాలని చేశాం. కానీ ఐదేళ్లలో ఒక మీటర్ పైప్ లైన్ కూడా వేయలేకపోయారు. దాని ఫలితం పూర్తిగా ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఈరోజు పిఏబిఆర్ డ్యామ్ నుంచి ఉదిరిపికొండకు మేము గతంలోనే పైప్ లైన్ వేస్తే ఉదిరిపికొండ నుంచి దాదాపు పదిహేడు కోట్లు ఖర్చు పెట్టి ఇవాళ ఉరవకొండ సంప్లేకి నీళ్లు తీసుకొచ్చాం. ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ ఉరవకొండ టౌన్కి చేస్తాం. ఉరవకొండ తాగునీటికి ఎప్పుడు పనిచేసినా కూడా పయ్యావుల కేశవ్ చేసినటువంటి పనే కనపడతా ఉంది. నేను ఎప్పుడూ చెప్పాను, ఉరవకొండకి సేవకుడిగా పనిచేస్తానని నలభై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం చెప్తే ఉరవకొండ తాగునీటి మూడవ ట్యాంక్ కట్టింది ఎవరు అనంటే మేము శాంక్షన్ చేసి కట్టించడం జరిగింది. ఆ తర్వాత పిఏబిఆర్ డ్యామ్ నుంచి కౌకుంట్ల మీదుగా రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొట్లాడి తీసుకొచ్చి ఆ రోజు ఉన్నటువంటి నీటి సమస్యను పరిష్కారం చేశాం. తర్వాత ఉదిరిపికొండ నుంచి పిఏబిఆర్ ఉదిరిపికొండ ఉరవకొండకు పైప్ లైన్ వేస్తే ఉదిరిపికొండ నుంచి పైప్ లైన్ వేయకుండా పక్కన పడేసిన పరిస్థితి వచ్చింది.